సింహరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచికెళ్తే చెడు ఎదురవుతుంది. అయితే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్నీ బాగుంటుంది. కుటుంబంలోనే సఖ్యత అనేది ఏర్పడదు. ఇటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరికి అష్టమ శని ప్రారంభం కాబోతుంది. కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పశుపతి హోమం చేయించడం చెప్పదగిన విషయం. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సర్జరీ దాకా వెళ్ళే సూచనలు కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో నెగ్లిజెన్సీ లేకుండా ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పదగిన విషయం. కుటుంబ పరంగా బాగుంటుంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. ఎన్నడూ లేని విధంగా ఈ వారం మంచి అవకాశాలు వారికి కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.